Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బోలో గణేష్ మహారాజ్ కి. సర్వ విఘ్నాలకు అధిపతి గణనాథుడు. అటువంటి వినాయకుడు విశ్వేశ్వరుడుగా ఆవిర్భవించిన దినం భాద్రపద శుద్ధ చవితి నాడు మనం వినాయక చవితి జరుపుకుంటాం. ఈ వినాయక చవితి సందర్భంగా యావత్ దేశంలోని ప్రజలకి, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరి జీవితాల్లో అన్ని విఘ్నాలు తొలగి అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషంతో ఉండాలని, ముఖ్యంగా ఇక్కడ పెద్ద సంఖ్యలో హాజరైన విద్యార్థిని విద్యార్థులకు ఆ వినాయకుడు జ్ఞానాన్ని ప్రసాదించి వారికి ఉజ్వల భవిష్యత్తును అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇవాళ ఇటువంటి అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నందుకు జిల్లా యంత్రాంగానికి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి, ముఖ్యంగా కలెక్టర్ గారికి, కృష్ణయ్య గారికి, మరీ ముఖ్యంగా పర్యావరణ శాఖ మాత్యులు pawan kalyan గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 5,000 మట్టితో చేసిన విగ్రహాలని ఇవాళ చేయడం, అనేక మంది కుమ్మరి సోదరులను దీనిలో భాగస్వాములు చేయడం, అనేక స్కూలు విద్యార్థుల్ని భాగస్వామ్యం చేయడం, దీని ద్వారా కేవలం పండుగ వినాయక చవితి పండుగ ప్రాశస్త్యాన్ని మాత్రమే తెలియజెప్పడం కాకుండా పర్యావరణ పరిరక్షణ అనేది ఎంత అవసరమో తెలియజెప్పే ప్రయత్నం చేశారు. ఏదైనా కేవలం వరల్డ్ రికార్డ్ కోసం కాకుండా పండగ ప్రాశస్త్యం, పర్యావరణ పరిరక్షణ గురించి విద్యార్థి దశ నుంచే తెలియజెప్పే ప్రయత్నం చేసినందుకు దీని వెనుక ఉన్న ప్రతి ఒక్కరికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, వినాయక చవితి ఎంత ప్రత్యేకమైన పండుగో మనందరికీ తెలుసు. ఈ పండుగ సందర్భంగా ఇటీవల రాష్ట్రం విడిపోయిన తర్వాత గణేష్ ఉత్సవ సమితి లేకపోతే కొంతమంది పెద్దలు ఎక్స్ఎంపీ గోకరాజు గంగరాజు గారి నేతృత్వంలో గణేష్ ఉత్సవ కమిటీగా ఏర్పాటై ఈ అనుమతులు పొందడం, ఇతరత్రా వాటి మీద గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలవడం, వారు ఈ అనుమతుల కోసం ప్రత్యేకంగా ఫలానా చోట పెడుతున్నామని పోలీస్ యంత్రాంగానికి, అధికార యంత్రాంగానికి తెలియజేస్తే చాలు, ప్రత్యేకమైన మళ్ళీ అనుమతులు తీసుకోని అవసరం లేదు. అదేవిధంగా గతంలో లాగా ఎటువంటి రుసుము చెల్లించాల్సిన పని లేదు అని చెప్పడమే కాకుండా ఈ నవరాత్రుల సందర్భంగా అక్కడ అనేక రకాలైన భక్తి కార్యక్రమాలకి, ఇతర సాహిత్య కార్యక్రమాలకి ఏర్పాటు చేసుకోవడానికి ఉచితంగా కరెంటు కూడా ఆ 9 రోజుల పాటు, 3 రోజులు కావచ్చు, 5 రోజులు కావచ్చు, మండపాల దగ్గర ఉచితంగా కరెంటు కూడా అందించే సౌకర్యం కల్పించిన రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, pawan kalyan గారికి కూడా నేను ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ మినిస్టర్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గతంలో మండపాలు పెట్టాలంటే ఆంక్షలు ఉండేవి, భక్తి కార్యక్రమాలు నిర్వహించాలంటే ఆంక్షలు ఉండేవి, ఇంకా కరెంటు ఉచితంగా ఇచ్చే మాటే లేదు. ఆ పరిస్థితి నుంచి ఇవాళ ఈ ఉత్కృష్టమైన హైందవ సంస్కృతి సంప్రదాయాలను పరిరక్షిస్తూ ఇవాళ ప్రజలకు సౌకర్యవంతంగా ఈ వినాయక చవితి కార్యక్రమాలను నిర్వహించుకోవడానికి ప్రభుత్వం సహకారం అందిస్తూ ఉంది. మిత్రులారా, వినాయక చవితి అంటేనే ఒక పర్యావరణ ఉత్సవం. మన వీధిలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఊర్లో కావచ్చు, అందరూ ఒక చోట చేరి కొన్ని రోజుల పాటు వినాయకుడిని భక్తి పారవశ్యంతో కీర్తిస్తూ సంబరాలు చేసుకుంటూ ఉత్సవం చేసుకుంటూ చివరికి నిమజ్జనం చేస్తాం. ఇటువంటి పవిత్ర కార్యక్రమం దీనికి వెనుక ప్రతి దాని వెనుక ఈ కార్యక్రమం ఎలా ఉండాలి, పూజా కార్యక్రమాలు ఎలా నిర్వహించుకోవాలి అని చెప్తూ నిన్న నేను చెప్పిన గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు కొన్ని పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి వీడియోని కూడా రిలీజ్ చేశారు. వెబ్సైట్ రిలీజ్ చేసి వీడియోని పెట్టారు. ఏ రకంగా పూజ నిర్వహించాలి, ఆ సందర్భంగా ఎటువంటి భక్తి పాటలు పెట్టాలో కూడా వారు ఆ వీడియోలో పొందుపరిచారు. ఆడియో పాటలు ఉన్నాయి, వీడియో పాటలు కూడా ఉన్నాయి. ఇవి పక్కన పెట్టేస్తే ఈ నేను చెప్పినట్టుగా పెద్దలు మన పండుగ ఏ రకంగా ఉండాలా, దీనికి అన్నిటికి కూడా ఒక పర్యావరణ రక్షణ కోసమో లేదా ఇతరత్ర సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణ కోసం అనేక రకాలుగా చేశారు. ఉదాహరణకి ఇప్పుడే బొండా ఉమా గారు చెప్పారు, మనం వర్షాకాలం ముందు మట్టి చెరువులోంచి మట్టి తీస్తాం. వర్షాకాలం ముందు చెరువులోంచి మట్టి తీయడం వల్ల అక్కడ వర్షం వచ్చిన తర్వాత ఎక్కువ నీళ్లు నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుంది. తర్వాత అదే మట్టిని మళ్ళీ తీసుకెళ్ళి నిమజ్జనం సందర్భంగా వర్షాకాలం వచ్చి వర్షాలు కురిసిన తర్వాత ఆ చెరువులో వేయడం వల్ల ఆ నీరు భూమిలోకి ఇంకిపోకుండా కాపాడుకునే అవకాశం ఉంది. అదే దాని వెనక ఇది ఉంది. అదే పనిగా మనం పత్రి 21 రకాల చెట్ల నుంచి పత్రిని తీసుకొస్తాం. ప్రతి పత్రికి కూడా ఔషధ గుణాలు ఉన్నాయి. ఇవాళ ఈ ఆధునిక వైద్య రంగంలో మాత్రలు తయారు చేసిన వాటిలో వీటిలో ఎక్కువగా ఆ పత్రి నుంచి వచ్చింది. అందుకని ఆ పత్రికి లేదా ఈ బొమ్మలు, మట్టి బొమ్మలు తయారు చేయడానికి కూడా దీనికి అన్నిటికి కూడా ఒక ప్రాశస్త్యం ఉంది, దీనికి ఒక విశిష్టత ఉంది. అయితే రాను రాను ఇవాళ ఎలా అయిపోతుందంటే మధ్యలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రావడం, ఇతరత్ర బొమ్మలు తయారు చేయడం, దాంట్లో అనేక రకాలైన రసాయనాలు కలపడం, ఆ రసాయనాలను కలిపిన సమయంలో 7 రోజుల పాటు మనం వాటి చుట్టూ ఉండడం, దాని ద్వారా మనం అనారోగ్యానికి గురి కావడం, తర్వాత ఆ బొమ్మల్ని తీసుకెళ్ళి చెరువుల్లో కానీ నదుల్లో కానీ నిమజ్జనం చేయడం, అనేక రకాలైన కొన్ని లక్షల జీవరాశులు ఆ చెరువుల్లో నదుల్లో ఉంటాయి, వాటి ప్రాణానికి హాని కలిగించడం, దాని తర్వాత అదే నీరు సాగునీరుగా పోయి పంటలు పండితే ఆ మొక్కలు ఆ చెట్లు వాటిని పీల్చుకోవడం, దాని తర్వాత మనం తినడం, తద్వారా అనేక రకాలైన క్యాన్సర్ లాంటి రావడం, లేదా అదే మంచినీరు మళ్ళీ కాదు శుద్ధి చేసిన తర్వాత మనకు వస్తే మళ్ళీ అది దాగిన తర్వాత అనేక రకాలైన అనారోగ్యం బారిన పడుతున్నాం. క్యాన్సర్ కేసులు పెరగడానికి ప్రధానంగా ఈ కాలుష్యం కూడా చాలా ప్రధానమైన విషయాన్ని మనం గుర్తించాల్సి ఉంది. అందుకని ఈ కాలుష్యాన్ని కాస్త నియంత్రించడానికి మనం ఖచ్చితంగా గతంలో మనం ఏదో సంప్రదాయ పద్ధతులు ఏవైతే ఉన్నాయో మట్టి బొమ్మలు తయారు చేసుకోవడం, వాటిని పూజించడం, వాటిని నిమజ్జనం చేసే సందర్భం చేయాలి. అయితే ఇప్పుడు డీజేల గురించి కూడా ప్రస్తావన వచ్చింది. ఈ నవరాత్రుల సందర్భంగా ఏవైతే కార్యక్రమాలు నిర్వహిస్తామో చాలా భక్తి శ్రద్ధలతో నిర్వహించేది. డీజే ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే ఆ ఉత్సాహం ఉండాలా, పండగ చేసుకుంటున్నామని నా అభిప్రాయం కూడా డీజే ఉండాలనే. అయితే స్వీయ నియంత్రణ ఉండాలి. మనం అక్కడ వినాయక చవితి సందర్భంగా దేవుణ్ణి కొలుస్తున్నాం, వినాయకుడిని కీర్తిస్తున్నాం. ఆ సందర్భంగా అక్కడ పెట్టాల్సిన పాటలు ఏ రకంగా, డీజే పెట్టడం బాగానే ఉంది. డీజే పెట్టిన తర్వాత అక్కడ పెట్టాల్సిన పాట ఊ అంటావా మామ ఊహ అంటే బాగుండు, లేదా ఇంకో పాటో పెడితే మంచిది కాదు. అటువంటి నేను చాలా సందర్భాల్లో చూసా, చాలా జుగుప్సాకరమైన పాటలు పెట్టేవాళ్ళు. రా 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 ఏదో రోగి రా రా కొరికేరా నమలే అంటే ఇటువంటి పాటలు అక్కడ మనం చేస్తున్న కార్యక్రమానికి శోభను తీసుకురావు. కాబట్టి ఒకసారి ఆలోచించాల్సి ఉంది. అందుకని చాలా మంచి భక్తి పాటలు ఉన్నాయి, చాలా మంచి పాటలు ఉన్నాయి, మంచి సాహిత్యంతో కూడిన పాటలు మన తెలుగులో అనేకం ఉన్నాయి, వేల కొద్ది పాటలు ఉన్నాయి. మీరు ఉదాహరణకి శంకరాభరణం పాటలు పెట్టుకుంటే ఎంత ఇదిగా ఉంటుంది, వినసొంపుగా ఉంటుంది, ఎంత ఉల్లాసంగా ఉంటుంది, ఉత్సాహంగా కూడా ఉంటుంది, దాంతోపాటు కొద్ది జ్ఞానం కూడా వస్తుంది. కాబట్టి ఈ విషయాల్లో మనం అర్థం చేసుకోవాల్సింది. ఎందుకంటే భగవంతుడికి వినాయకుడి స్వామి ఇంకోటి ఏంటంటే వినాయక బొమ్మలు చేస్తున్న సందర్భంగా ఇక్కడ చూడండి ఎంత ముచ్చటగా వినాయక స్వామి ఎలా ఉంటారో అలాగే చేస్తున్నారు. నేను చాలా చోట్ల చూస్తుంటాయి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తలేమో వినాయకుడి స్వామిది ఉంటుంది, బాడీ ఎవరిదో సినిమా హీరోది, ఆ సినిమా హీరో క్యారెక్టర్ ఆ డ్రెస్లో పెట్టుంటారు, లేదా ఇలా పెట్టి ఉంటారు. ఇలా వినాయక స్వామి ఏంటి ఇలా అనడం ఏంటి, తగ్గేది అనడం ఏంటి అంటే అలాంటివి పెడుతుంటారు చాలా చోట్ల. అది మంచి సంప్రదాయం. ఎందుకంటే వినాయక స్వామికి ప్రతి ఆ శరీరంలోని ప్రతి అవయానికి ఒక విశిష్టత ఉంది. ఉదాహరణకి తల అనుకోండి, తల జ్ఞానానికి ప్రతీక, తొండం అనుకోండి ప్రణవానికి సంకేతం అది. అదేవిధంగా మాల జ్ఞానానికి, జ్ఞాన సముపార్జనకు సంకేతం. అదేవిధంగా పుట్ట మీద సర్పం ఉంటుంది, అది కుండలిని శక్తికి, తర్వాత శరీరమేమో ప్రకృతికి. ఈ రకంగా అనేక ప్రతి దానికి ఒక సంకేతం ఉంది ఆ శరీరంలో భాగాలు. అది వదిలేసి మనం తల మాత్రం పెట్టేసి మిగతా అంతా సినిమా వాళ్ళలో ఇంకోటో ఇంకోటో అంటే కొన్ని పెట్టడం పర్లేదు, కొన్ని చోట్ల పెడుతుంటాం. పాపం జవాన్ పెడుతుంటారు, జవాన్ వీర జవాన్ పెట్టేసి ఆపరేషన్ సింధూర్ పెట్టి తల పెడుతుంటారు, అంతవరకు పర్లా. మరి జుగుప్సాకరంగా వినాయక స్వామి విగ్రహాన్ని అవమానపరిచేకరంగా ఉండకూడదు. రెండో వైపు మనం ఆ 9 రోజుల పాటు ఏదైతే కొలుస్తున్నామో ఆ సందర్భంగా కూడా ఇటువంటి పాట అశ్లీలతతో కూడిన పాటలు కూడా ఉండకుండా చూడాల్సిన బాధ్యత యువత మీద ఉంది. ఎవరైతే ఆ మండపాల నిర్వహణ చేస్తుంటారో వారు దాని మీద జాగ్రత్తలు తీసుకోవాలి. అదే సందర్భంగా చాలామంది యువత ఈ మత్తు పానీయాలు మద్యం సేవించో అక్కడ వెళ్ళి డాన్స్ చేస్తుంటారు. అది సరైంది కాదు. ఎందుకంటే ఎంత పవిత్రమైన స్థలంలో అటువంటి పనులు చేయకూడదు. ఎవరైతే ఈ మండపాలు నిర్వహిస్తున్నారో వారు ఆ విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్త. అటువంటి ఎవరైనా శక్తులు వచ్చినప్పుడు ఖచ్చితంగా సంబంధిత పోలీసు వారికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ పవిత్రను కాపాడాల్సిన బాధ్యత భక్తులుగా ప్రతి ఒక్కరి మీద, మన అందరి మీద ఉందనే విషయాన్ని ఇవాళ గుర్తు చేస్తూ, ఇవాళ ఇటువంటి మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసేందుకు జిల్లా యంత్రాంగానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ విఘ్నేశ్వరుడు సకల విఘ్నాలను తొలగించాలని, మీ అందరికీ కూడా ఉజ్వల భవిష్యత్తును అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి.